జనగామ జిల్లా చిల్పూర్ మండలంలో అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పెన్షన్లు ఇవ్వాలని, ప్రజా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో చిల్పూర్ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం జరిగింది. అనంతరం వివిధ డిమాండ్లతో కూడిన వినతి పత్రం తహసీల్దార్ సరస్వతికి సిపిఎం జిల్లా మండల నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాపర్తి రాజు మాట్లాడుతూ ఈ మండలంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరించాలని అన్నారు. మండలంలో అనేక మంది పేదలకు ఇళ్లు, ఇళ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్నారని, వృద్ధులు, వితంతు, వికలాంగులు, ఒంటరి మహిళ పెన్షన్లు రానివారు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారని తెలిపారు. చిల్పూర్ మండలం సమగ్ర అభివృద్ధి పట్ల పాలకులు శ్రద్ధ పెట్టడం లేదని, మండలం చుట్టూ రిజర్వాయర్లు ఉన్న రైతు పంట భూములకు మాత్రం సాగునీరు అందించడం లేదని విమర్శించారు. మల్లన్న గండి ఎడమ కాలువ ద్వారా సాగునీరు అందించాలని, మండలంలో అన్యాక్రాంతం అవుతున్న ప్రభుత్వ భూముల్ని కాపాడాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మన ధర్నాను కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాపర్తి రాజు గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సోదరి సోదరులారా, ఈరోజు సిపిఎం పార్టీ చిల్పూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ మండలంలో నెలకొన్న అనేక ప్రజా సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని కోరుతూ మండలంలో పెద్ద ఎత్తున కరపత్రాలు వేసి గ్రామాల్లో సమస్యలు ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయని చెప్పేసి పార్టీగా తెలుసుకొని పార్టీ దృష్టికి వచ్చినటువంటి అనేక సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మండల తహసీల్దార్ గారికి వినతిపత్రం ధర్నా నిర్వహించి వినతిపత్రం ఇవ్వడం అనేది జరిగింది. ఈ వినతిపత్రంలో పేర్కొన్న ముఖ్యమైనటువంటి అంశాలు, ఈ మండలంలో ప్రభుత్వ భూములు అన్యక్రాంతం అవుతున్నాయి. ఆ అన్యక్రాంతంగా అవుతున్నటువంటి భూములను ప్రభుత్వం గుర్తించి హద్దులు ఏర్పాటు చేయాలని చెప్పేసి, ఆ గ్రామాల్లో ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలకు ఇళ్ల స్థలాలకు ఇవ్వాలని, సాగుకు ఉపయోగపడే భూములను భూమి లేని పేదలకు సాగుకి ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే అనేక మందికి 2 లక్షలు రుణమాఫీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగం మొత్తం రుణాలు మాఫీ చేస్తాం అన్నారు. ఇప్పటికీ రుణమాఫీ కానటువంటి రైతులు అనేక మంది ఈ మండలంలో ఉన్నారు. వారి రుణమాఫీ మొత్తం కూడా 2 లక్షల రుణమాఫీ మొత్తం కూడా చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ మండలంలో, ఈ మండలం చుట్టూ ప్రధానంగా చిలుపూరు మండలాన్ని చేసిన తర్వాత మండల అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వం, సంబంధిత అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్తగా ఏర్పాటు చేసిన మండలాల పట్ల నిర్లక్ష్యమైనటువంటి వైఖరితోటి ఉంది. ఈ మండల అభివృద్ధి పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఇక్కడ తహసీల్దార్ కార్యాలయం అంటే ఇది ప్రైవేట్ బిల్డింగ్లే తహసీల్దార్ కార్యాలయం ఉంది. సొంత బిల్డింగ్లో ఈ మండలం ఏర్పాటు చేసిన తర్వాత ఒక్క కార్యాలయం కూడా సొంత భవనం ఏర్పాటు చేయకపోవడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఇది కాబట్టి ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ సొంత భవనాలుగా ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మండలానికి రిజర్వాయర్లు అందుబాటులో ఉన్నా కూడా రైతాంగానికి సాగునీరు మాత్రం అందడం లేదు. కాబట్టి ప్రతి ఎకరానికి సాగునీరు అందిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఎందుకు నీళ్ళు అందించట్లేదు? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మల్లన్నగండి ద్వారా కానీ లేకపోతే గౌరవెల్లి రిజర్వాయర్ సంబంధించిన పనులు పూర్తి చేసి కానీ ఈ మండలంలో ప్రతి ఎకరానికి సాగునీరు అందించే పద్ధతిలో ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలని చెప్పి.